హాయ్ అండి. ముందు బ్లౌజ్ పీస్ కటింగ్ చేయడానికి మనకి ఎలాగా ఏం కావాలి అనేది ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్, ఆది బ్లౌజ్, టేప్, నైఫ్, ఒక చాక్ పీస్, స్కేల్ సరిపోతుందండి. ఇప్పుడు ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇది ఒకరు కుట్టమని ఇచ్చారండి బ్లౌజు. ఇది చూద్దాం. ఇప్పుడు వాళ్ళు అంగుళం ఒళ్ళు అంగుళం అంగుళం పెంచమన్నారండి, హ్యాండ్ ప్లస్ నడుము. సో ఇప్పుడు మనం పెంచుకుని కట్ చేసుకోవాలి. ఈ సిల్వర్ జీలు ఉన్నాయి కదండి, ఈ సిల్వర్ జీలు రెండు ఒక సైడ్కి రావాలి. అలా మనం ఫోల్డింగ్ చేసుకుని వేసుకుందాం. ఓకే, చూసారు కదా, జారిపోకుండా అది పెట్టానండి. ఇప్పుడు క్రాస్ తీసేయాలి. చూసారు ఇక్కడ కొంచెం లైట్గా క్రాస్ ఉంది కదా, గీత కొట్టుకుందాం. కింద మీద సేమ్ ఉంది కదా. ఓకే, ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవచ్చు. ఫస్ట్ కరెక్ట్గా ఎడ్జెస్ ఉంది కదా, ఇది ఇది కరెక్ట్గా ఇలా పెట్టుకుని చూసారా, నీట్గా ఇలా మడత పెట్టుకుని దీన్ని నడుం పొడుగు చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ సాగదీయద్దు, ఎట్లుంది అట్లా ఇలా నీట్గా మడత పెట్టుకోండి.
ఇప్పుడు టేప్ తీసుకుందాం. దీంట్లో ఎన్ని ఇంచుల వరకు వస్తుందో చెక్ చేసుకోవచ్చు. ఇది